హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం యూపీఐ రిలేటెడ్గా క్రెడిట్ కార్డ్ లింక్ చేసుకుంటే వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అదేవిధంగా నష్టాలు కూడా ఏమైనా ఉన్నాయా అనే విషయం మీద తెలుసుకుందాం. ఎందుకంటే రీసెంట్గా ఈ యూపీఐ రిలేటెడ్గా క్రెడిట్ కార్డును కూడా యాడ్ చేసుకొని యూటిలైజ్ చేసుకోవచ్చు. సో దీని మీద మంచి రివార్డ్ పాయింట్స్ అయినా కూడా గెయిన్ చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. సో ఇది మంచిగా వాడటం వల్ల లాభాలు కూడా ఉన్నాయి, అలాగే విరివిగా వాడటం వల్ల నష్టాలు కూడా ఏమైనా ఉన్నాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్. సో ఏదైతే ఈ ట్రాన్సాక్షన్ అనేది చాలా ఈజీగా జరిగేది. సో ఈ ఈజీ వేని కూడా క్రెడిట్ కార్డ్తో కూడా యాడ్ చేసుకునే అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. సో ఈ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్లో మనం క్రెడిట్ కార్డ్, రూపే కార్డ్ ఎవరికైతే ఉంటుందో క్రెడిట్ కార్డు రిలేటెడ్గా ఈ డిజిటల్ చెల్లింపులను విస్తృతమైన ఈ కాలంలో ఆన్లైన్ పేమెంట్స్ చేయడానికైతే క్రెడిట్ కార్డ్ అనేది చాలా శక్తివంతమైన ఆయుధంగా మనకు ఉపయోగపడుతుంది. ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదు. సో ఇటువంటి చెల్లింపులకు అనువుగా ఉండటమే కాకుండా అనేక రివార్డులు మరియు క్యాష్ బ్యాక్లు కూడా అందిస్తుంది. చూడండి, స్టేట్మెంట్ వచ్చే టయానికి క్యాష్ బ్యాక్ అనేది స్టేట్మెంట్ నుంచి డిడక్ట్ అవుతుంది. అలాగే కొన్ని వచ్చేసరికి మనకి వ్యాలెట్స్లో యాడ్ అవటం జరుగుతుంది, కొన్నిటికి రివార్డ్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. వీటిని అనేక రకాలుగా మనం యూటిలైజ్ చేసుకోవడానికైతే అవకాశం అయితే ఈ క్రెడిట్ కార్డ్స్ రిలేటెడ్గా కనిపించడం వల్ల ప్రయోజనాలు కూడా పొందవచ్చు. సో ఇదే సమయంలో ఏమవుతుంది, కార్డు చెల్లింపుల కంటే యూపీఐ చెల్లింపులు వేగంగా పెరుగుతున్నాయి. సో ఎక్కువ మంది డెబిట్ కార్డ్స్ అనేవి వాడకం అనేది చాలా తగ్గిపోయింది. క్యాష్ రిలేటెడ్గా విత్డ్రాయల్ చేయటం అనేది కూడా చాలా తగ్గిపోయింది అనమాట. ఏటీఎమ్స్కి వెళ్ళటం కానీ, బ్యాంక్స్కి వెళ్ళటం కానీ, అదేవిధంగా విత్డ్రాయల్స్ చేసుకోవడం కానీ అనేది ఇక్కడ చాలా వరకు తగ్గించడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఎక్కువగా యూపీఐ ట్రాన్సాక్షన్స్ వైపు మొగ్గు చూపటం, చెల్లింపుల్లో కూడా వేగవంతం జరగటం. యూపీఐ ద్వారా చెల్లింపులు గత ఏడాది అక్టోబర్ నుంచి కనుక గమనించినట్లయితే 2.34 లక్షల కోట్లకు చేరుకున్నాయి. అంతకుముందు ఏడాది ఇదే 37% పెరిగినట్లు గత ఏడాదితో పోల్చుకుంటే కనుక ఆర్బీఐ తాజాగా డేటా తెలియజేసిందనమాట. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అయితే ఈ డేటా రిలీజ్ చేసినట్టుగా చెప్పారంటే మెల్లగా యూపీఐ ట్రాన్సాక్షన్స్ అనేది ఇయర్ ఆన్ ఇయర్లో పెరుగుతూ వస్తున్నాయి. దీనివల్ల చాలా ఉపయోగము. డిజిటలైజేషన్ రిలేటెడ్గా క్యాష్ పేమెంట్స్ అనేది తగ్గిపోవటం జరుగుతుంది. ఫెయిర్ ట్రాన్సాక్షన్స్ అనేది ఎక్కువగా జరగడం జరుగుతుంది అనేది తెలుసుకోవచ్చు. ఈ నేపథ్యంలో మనకి క్రెడిట్ కార్డ్ సౌలభ్యాన్ని, యూపీఐ సేవల సౌకర్యాన్ని రెండింటిని కంబైన్ చేయటం వల్ల క్రెడిట్ లైన్ ఆన్ యూపీఐ అనే సర్వీస్ అందుబాటులోకి వస్తుంది. క్రెడిట్ లైన్ ఆన్ యూపీఐ అంటే యూపీఐకి మనం క్రెడిట్ కార్డ్ని అనుసంధానం చేస్తున్నాం అనమాట. సో ఇది ఎప్పుడైతే అందుబాటులోకి వస్తుందో దీన్ని ఇప్పటికే చాలామంది కూడా వినియోగిస్తున్నారు. అయితే దీనివల్ల మనకి లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, ప్రయోజనాలు ఏంటి, అలాగే ప్రతికూలతలు ఏంటి, అనుకూలాలు ప్రతికూలాలు కూడా ఏ విధంగా ఉన్నాయి అనేది ఇప్పుడు ఒకసారి మనం తెలుసుకుందాం. ప్రయోజనాలను గనక మనం గమనిస్తే ప్రాఫిట్స్ వచ్చేసరికి మామూలుగా యూపీఐ సర్వీస్ లాగా కాకుండా వినియోగదారులు తమకు కావలసినప్పుడే క్రెడిట్ లైన్ను ఉపయోగించుకునేలాగా చేస్తుందన్నమాట. ఎప్పుడైతే మనకు అవసరమో అప్పుడే ఆ క్రెడిట్ లైన్ అనేది మనం ఉపయోగించుకునే విధంగా చేస్తుంది. సాధారణంగా యూపీఐ చెల్లింపు చేసిన ప్రతిసారి సేవింగ్స్ బ్యాంక్ ఖాతాలో నగదు డిక్లైన్ అవుతూ ఉంటుంది. అంతే కదా, మనం బ్యాంకుకి లింక్ ఇస్తాం కాబట్టి యూపీఐ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఇలా Google Pay, PhonePe, Paytm, Amazon Pay, Navi, CRED రిలేటెడ్గా ప్రతి యాప్ నుంచి కూడా మనం బ్యాంక్ అకౌంట్ని అయితే ఇవ్వటం వల్ల ఏదైతే మనం యూపీఐ ట్రాన్సాక్షన్ చేస్తామో అది మన బ్యాంక్ ఖాతాలో ఉన్న నగదునైతే డిక్లైన్ చేస్తుంది. కానీ క్రెడిట్ కార్డ్ విషయంలో ఇది జరగదు. సో క్రెడిట్ కార్డులో ఉన్న మన అవైలబిలిటీ లిమిట్ నుంచి అయితే తగ్గుతూ ఉంటుంది. సో ప్రతి చిన్న ఖర్చుకు బ్యాంకు ఖాతా ద్వారా చెల్లించినప్పుడు ఆ లావాదేవీ బ్యాంక్ ఎంట్రీ జరుగుతుంది. అదే లావాదేవీ క్రెడిట్ కార్డ్ ద్వారా జరిగినప్పుడు క్రెడిట్ కార్డుకి చెల్లింపు మాత్రమే బ్యాంక్ స్టేట్మెంట్పై ప్రతిబింబిస్తుంది. ఇక్కడ గమనించినట్లయితే మనం ప్రతి యూపీఐ ట్రాన్సాక్షన్ కూడా ఏది చేస్తున్నామో చిన్నది 10 రూపాయల నుంచి 5,000 వరకు ప్రతి ఒక్క రోజు అలా నెల రోజులు ఏ ట్రాన్సాక్షన్ చేసినా ఆ బిల్లు మొత్తం స్టేట్మెంట్ సపోజ్ ఒక 15,000 20,000 మంత్లీ అయింది, లేకపోతే ఒక 70,000 అయింది అనుకోండి. అది మనం 70,000 డైరెక్ట్గా యూపీఐకి సంబంధించి క్రెడిట్ కార్డ్ లింక్ ద్వారా చేసి ఉన్నాం కాబట్టి ఆ క్రెడిట్ కార్డ్ బిల్లు 70,000 మాత్రమే డైరెక్ట్గా పే చేయడం జరుగుతుంది. లేకపోతే 2-3 విడతల్లో పే చేస్తాం కాబట్టి పార్షియల్ అమౌంట్స్, ఆ అమౌంట్స్ మాత్రమే మన బ్యాంక్ స్టేట్మెంట్లో ప్రతిబింబించడం జరుగుతుంది. ఇక్కడ జాగ్రత్తగా వినండి ప్రతి ఒక్కటి. అదే కనుక మనం బ్యాంక్ లింకప్లో చేసిన ప్రతి ట్రాన్సాక్షను మామూలుగా అయితే యూపీఐ ద్వారా జరగటం జరుగుతుంది. ఇక్కడ బ్యాంక్ లింక్లో జరిగి యూపీఐ చేసినప్పుడు 10 రూపాయల నుంచి ఎంత చేసినా కూడా ఆ 70,000 బిల్లులో ప్రతి ఒక్క బిల్లు బ్యాంక్ స్టేట్మెంట్లో కనబడుతుంది. కానీ క్రెడిట్ కార్డ్ ద్వారా చేసినప్పుడు అక్కడ క్రెడిట్ కార్డ్ ద్వారా రిఫ్లెక్షన్ అవుతుంది. కానీ మనం బ్యాంక్ స్టేట్మెంట్లో క్రెడిట్ కార్డ్ బిల్లు మాత్రమే పే చేస్తాం కాబట్టి ఆ బిల్లు మాత్రమే మనకి అక్కడ ప్రతిబింబించడం జరుగుతుంది. సో అక్కడ క్రెడిట్ కార్డులో మనం ఎంత బిల్లు పే చేసామనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ బ్యాంక్ స్టేట్మెంట్స్తో పాటు క్రెడిట్ కార్డ్ వాడితే రెండు రెండు ప్రతిబింబించడం జరుగుతాయి. సో ఇక్కడ మెయిన్గా వచ్చేసరికి బ్యాంక్ స్టేట్మెంట్ పై భారీగా ఉండే ఆస్కారం ఉంది. తద్వారా బ్యాంక్ స్టేట్మెంట్ భారీగా ఉండే ఆస్కారంగా ఉంటుంది. ఎందుకు? బ్యాంక్ స్టేట్మెంట్ మనం చిన్న చిన్నవి కూడా యూపీఐ స్కాన్ ద్వారా చేయటం వల్ల స్టేట్మెంట్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. చిన్నవి కూడా మనకి అనవసరం లేనివి కూడా యూపీఐ ద్వారా చేయటం వల్ల. అదే క్రెడిట్ కార్డ్ అనుకో, just payment credit card through credit card కాబట్టి మనకి ఓన్లీ క్రెడిట్ కార్డ్ బిల్లు మాత్రమే కడుతూ ఉంటాం. సాధారణంగా చాలామంది యూపీఐ వినియోగదారులు తమ క్రెడిట్ కార్డులను పెద్ద మొత్తంలో చేసే ఖర్చులకు మాత్రమే ఉపయోగిస్తారు. కాబట్టి వేర్వేరు ఖర్చుల కోసం వేర్వేరు మార్గాలను ఉపయోగించడం కంటే అన్ని చెల్లింపుల కోసం కేవలం ఒక్క మార్గాన్ని ఉపయోగించవచ్చు. మనకి పెద్ద పెద్ద ఖర్చులకు మాత్రమే క్రెడిట్ కార్డును ఉపయోగించే విధానం ఉంది కాబట్టి చిన్న చిన్న వాటికి ఏం ఖర్చు చేస్తాంలే క్రెడిట్ కార్డు అని చెప్పి యూపీఐ బ్యాంక్ అకౌంట్ లింక్ ఉన్న స్కానింగ్ ద్వారా మనం పేమెంట్ చేయడం జరుగుతుంది. కానీ ఎప్పుడైతే ఈ క్రెడిట్ కార్డ్ రూపే అనేది మనం యూపీఐ కింద క్రియేట్ చేసామో ప్రతి ఒక్కటి కూడా మనం కార్డు ద్వారా ఉపయోగించుకునే అవకాశం అయితే ఉంది. దీని నుంచి రివార్డ్స్ అలాగే క్యాష్ బ్యాక్స్ని కూడా మనం రిసీవ్ చేసుకోవచ్చు. As per credit card terms and conditions ప్రకారం వచ్చేస్తాయి. మనం యూజ్ చేసే ఆఫ్లైన్ ఆన్లైన్ మోడ్ ప్రకారం చాలామంది వాడుతూ ఉంటారు కాబట్టి ఏ విధంగా అయితే వాళ్ళకి బెనిఫిట్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా అయితే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇలా వాడటం వల్ల యూపీఐకి క్రెడిట్ కార్డుకి లింక్ ద్వారా లాభాలతో పాటు మనకి నష్టాలు కూడా ఉంటాయి. ఆ నష్టాలు ఏంటో తెలుసుకుందాం. క్రెడిట్ లైన్ అందుబాటులో ఉన్నప్పుడు ఎక్కువగా ఖర్చు చేసే ధోరణి వినియోగదారుల్లో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం క్రెడిట్ కార్డు యూటిలైజ్ చేసేటప్పుడే మనం షాపింగ్స్కి వెళ్ళినా మనకు అవసరం లేనివి కూడా కొన్ని కొన్ని నచ్చి కొనుక్కుంటూ ఉంటాం. దానికే డబ్బు కట్టడానికి ఆలోచిస్తాం middle class and lower class peoples. అలాగే డబ్బు తక్షణమే మీ బ్యాంకుకు వెళ్ళనప్పుడు మీరు మీ బడ్జెట్ను అధికంగా పెంచడం కూడా జరుగుతుంది ఇలాంటివి చేయటం వల్ల. సో ఇక్కడ చిన్న చిన్న పెద్ద ఖర్చులన్నింటినీ మీ క్రెడిట్ కార్డ్ లింక్ చేయటం వల్ల అధిక ఖర్చులు కూడా మనకి జరిగే ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ ఏంటో తెలియదు, సరదాగా బాగుంటుంది, కట్టేసుకుంటూ ఉంటాం. తర్వాత ఏం చేస్తాం, ఒక్కసారిగా స్టేట్మెంట్ రాగానే అమ్మో ఇంత అయిందా అని చెప్పి ప్రతి స్టేట్మెంట్లో మనం ఏమేమి ఖర్చు చేసామో చెక్ చేస్తాం. అన్నీ మనం వాడినవే ఉంటాయి దరిదాపుగా. సో ఇవన్నీ ఒక్కసారి మన బ్యాంక్లోంచి అమౌంట్తో కట్టాలంటే ఒక్కొక్కసారి అమౌంట్ కన్నా కూడా ఎక్కువ స్టేట్మెంట్లో మనకి ఖర్చు చేసే అవకాశం తెలియకుండా ఉంటుందన్నమాట. సో ఇలాంటివి మనం కంట్రోల్ చేసుకోగలగాలి. కంట్రోల్ చేసుకొని మనం పేమెంట్ చేసుకుంటూ ఉంటే ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఎప్పుడైతే ఈ తప్పు చేస్తామో మన ఆర్థిక భారానికి మించి కూడా, మన ఆర్థిక వెసులుబాటుకు మించి కూడా ఎక్కువగా మనం ముందుకు వెళ్ళి అప్పు చేస్తాం. ఒక రకంగా ఇది కూడా క్రెడిట్ లైనప్ కూడా అప్పు కిందే లెక్క. క్రెడిట్ కార్డు అనేది కూడా మనం అప్పే, కాకపోతే అదేమో బ్యాంక్లో తీసుకుంటాం, ఇదేమో కార్డు ద్వారా యూటిలైజ్ చేసి జీరో ఇంట్రెస్ట్ అయితే ఫస్ట్ 15 days statement generate అయ్యాక కడుతూ ఉంటాం. అంతకుమించి తేడా అయితే ఏం లేదు. సో ఇక్కడ మేజర్గా మనం గమనించినట్లయితే డెవలప్మెంట్ అన్నమాట. ఇక్కడ టెక్నాలజీ, పెరిగిన టెక్నాలజీ కారణంగా మనం చేసే ఎక్స్పెండిచర్ చాలా సౌకర్యవంతంగా మారుతూ ఉంటుంది. ఇక్కడ మనం చేసే చాలా సింపుల్ వే, గతంతో పోల్చుకుంటే మనం పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ చిన్నప్పుడుతో పోల్చుకుంటే ఇప్పటికి టెక్నాలజీ చాలా తేడా వస్తుంది. అలాగే మిడిల్ ఏజ్ వాళ్ళకు కూడా చాలా తేడాలో అయితే వాళ్ళ టెక్నాలజీని చూసి ఉంటారు. సో అయితే ఏదైనా సాంకేతిక లోపం సంభవించినప్పుడు పనులు నిలిచిపోవచ్చు దీనివల్ల. అందువల్ల చెల్లింపులను వివిధ మార్గాల ద్వారా విస్తరించడం కూడా మంచిదన్నమాట. ఒక్కొక్కసారి సడన్గా పేమెంట్స్ జరగకపోవచ్చు, bank errors, server errors, UPI transaction failures, network errors, mobile పరంగా కూడా మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు ఇలాంటి పేమెంట్స్ లేట్ అవ్వటానికి కానీ అలాగే జరగకపోవటానికి కూడా చాలా కారణాలు అయితే ఉంటాయి. సో ఈ చెల్లింపులను వివిధ మార్గాల ద్వారా కూడా మనం అందుబాటులో పెట్టుకొని ట్రాన్సాక్షన్ చేసుకోవాలి. ఎక్కువగా అయితే జరిగిపోతూ ఉంటాయి. ఎప్పుడో ఒక్కసారి మాత్రం ఇలా జరగడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి బ్యాంకు కార్డు వచ్చేసరికి యూపీఐ యాక్టివేషన్ను అందించదు. ఏ బ్యాంకు కూడా కార్డులు అందించవు, మేజర్గా రూపే రిలేటెడ్గా అందిస్తాయి. కాబట్టి మీరు ఒకే కార్డు ఒకే సర్వీస్కు కట్టుబడి ఉంటే కొన్ని క్యాష్ బ్యాక్లు లేదా ప్రయోజనాలు పొందలేరు. ఎందుకంటే రకరకాల బ్యాంకులు రకరకాల క్యాష్ బ్యాక్స్ని అయితే ఇస్తాయి. ఒకే కార్డు మీద అన్ని రకాల ప్రయోజనాలు ఉండవు. కాబట్టి వివిధ రకాలైన కార్డులను ఉపయోగించుకుంటూ ఈ ప్రయోజనాలను అయితే మీరు రిసీవ్ చేసుకునే అవకాశం అయితే మెండుగా ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా ఫాలో అయ్యి ఖచ్చితంగా మనకి మెయింటెనెన్స్ అంటే టైంతో పాటు మన కంట్రోలింగ్ అనమాట. కార్డులు అన్ని రకాలు ఇచ్చారు కదా అని చెప్పి ఏవి పడితే అవి కొనకూడదు. మనకి ఇష్టమైనవి కొనుక్కొని మన పరిధిలో మన బడ్జెట్లో ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా అవి మళ్ళీ తిరిగి కట్టేటట్టు, మనకి ఇబ్బంది లేకుండా, కుటుంబానికి ఇబ్బంది లేకుండా, ఫ్యామిలీ ప్రొటెక్షన్గా ఉండేటట్టు గమనించుకుంటూ ఖచ్చితంగా అయితే నెంబర్ 1గా వీటిని ఉపయోగించుకొని ముందుకు వెళ్ళొచ్చు అనమాట. ఈ రూపే కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ వీటితో కూడా చాలా లాభాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.